నా పేరు కర్పే శ్రీశైలం, భువనగిరి. నాకు సంవత్సరంన్నర కింద హార్ట్ అటాక్ వస్తే ఇదే హాస్పిటల్కి వచ్చి 2 స్టెంట్లు వేయించుకున్నాను. అదే డాక్టరు అక్కడ భువనగిరిలో చెక్ చేసి ఈ ఏడాది అర్థమైంది. ఇక్కడికి జాయిన్ అయ్యి 2 తారీఖు జాయిన్ అయినా, ఎంజియోగ్రఫీ చేసుకున్నా. ఇంకా 2 వీక్ ఉన్నాయంటే మంచిగా ఉన్నప్పుడు వేసుకోవాలని వేసుకున్నా. ఇప్పుడు ఆరోగ్యం మంచిగానే ఉంది. నాకు ఇక్కడ హాస్పిటల్లో అలా ఆరోగ్యశ్రీ శాంక్షన్ అయింది ఈసారి. ఈ హాస్పిటల్లో మంచిగానే చూసుకుంటుండ్రు డాక్టర్లు కానీ సిబ్బంది కానీ మంచిగానే ఉంది. ఈ హాస్పిటల్లో మాకు ఏ ఇబ్బంది లేదు, ఆరామున్నది. ఇప్పుడు నాకు ఏ ప్రాబ్లం లేదు. ఇప్పుడైతే ఆరోగ్యంగానే ఉన్నా. డాక్టరు మాకు ఏడాదిన్నర నుండి ఆయన్నే ట్రీట్మెంట్ చేస్తున్నాం. ఏడాదిన్నర కింద సంవత్సరం కింద ఆయన్నే 2 స్టెంట్లు వేసిండు. సంవత్సరం అయినాక ఈ ఎంజియోగ్రామ్ చేసుకుంటానికి వస్తే ఇంకొకటి 2 ఉన్నది అంటే అవి కూడా మంచిగా ఉన్నప్పుడు వేసుకోని అంటే వేసుకుంటున్నా. శాంక్షన్ అయింది ఆరోగ్యశ్రీ, మంచిగానే అయింది నాకు. ఇక్కడ హాస్పిటల్లో మంచిగానే ఉన్నాయి సౌలతులు, బాగానే చూసుకున్నారు. Thank you.